వస్తున్నా హరిహర వీర బంధువు మా పవన్ కళ్యాణ్ గారు ఈ కథంతా కోహి ఈ కథంతా కోహిలోడు మీద జరుగుతుంది కోహిలో చుట్టడం జరుగుతుంది కోహిలో యాక్చువల్గా భూ ప్రపంచంలో ఒకటే ఉంటుంది అనుకుంటాం కానీ మన మనకి ఉన్నాయి ఖచ్చితంగా చరిత్ర సృష్టించబోయే ఈ సినిమాలో మాలాంటి వాడు కూడా ఉన్నది చాలా సంతోషిస్తూ నిర్మాతలకి దర్శకుడికి మిగతా అందరికీ నమస్కారం చేసుకుంటూ అంటే చాలా సామాన్యంగా ఉంటూ పరమోత్కృష్టమైన ఐడియాలతోటి ప్రపంచాన్ని పాలించడానికి వచ్చిన మహాన్ అతనికి ఆయన పరమేశ్వరుడు ఆయురానికి ఐశ్వర్య